నమస్తే, welcome to Star Struck. మనతో పాటు ఉన్నారు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే రమ్మ.
మేడం, 2025 ఎలా ఉండబోతుందో లాస్ట్ వీడియోలో చెప్పేశారు. మరి 2025 అందరికీ ఎలా ఉండబోతుంది అంటే ఒక్కొక్క నెంబర్కి ఒక్కొక్క వీడియో చేద్దాము. First number 1 date of బర్త్లో పుట్టిన వాళ్ళు, ఇయర్తో సంబంధం లేదు, కొంతమందికి తెలిసి ఉండొచ్చు, తెలియకపోవచ్చు. కాబట్టి number 1 డేట్లో పుట్టిన వాళ్ళు 2025 ఎలా ఉండబోతుంది వాళ్ళకి హెల్త్ పరంగా, ఫినాన్షియల్లీ, కెరీర్ పరంగా, హెల్త్ అన్ని అన్ని రకాలుగా.
ముఖ్యంగా 1వ తారీఖు పుట్టిన వాళ్ళందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. 2025 మీకు చాలా చక్కగా ప్రాస్పరస్గా కలిసి రావాలని మనస్ఫూర్తిగా మేమందరం కూడా కోరుకుంటున్నాం. ఏ నెలలో అయినా సరే 1వ తారీఖు తర్వాత 10వ తారీఖు, 19వ తారీఖు, 28వ తారీఖు పుట్టిన వాళ్ళు 1వ తారీఖుగా పరిగణించబడతారు. చూడండి, న్యూమరాలజీలో ఇది మీ పర్సనాలిటీ, కానీ పర్సనాలిటీ కాకుండా మీ భాగ్యాంకం అంటే మీ డెస్టినీ నంబర్ని కూడా చూసి చేయడం జరుగుతుంది. కానీ దానికి సంవత్సరం తెలియాలి. చాలామందికి సంవత్సరం తెలియకపోవడం చేత మేము సింపుల్గా అందరికీ ఉపయోగపడేలాగా మీ డేట్ ఆఫ్ బర్త్ కనీసం తెలుగు నెలల్లో ఆ వర్షాకాలంలో ఆ సంవత్సరంలో ఈ పండగ ముందు పుట్టాము అనుకున్న వాళ్ళు ఈ పాటి క్యాలెండర్లో చూసి అది ఏ తేదీ వచ్చేసిందో మీరు మీ పేరెంట్స్ ద్వారా పుట్టిన రోజుని బట్టి డేట్ అయితే పుల్అవుట్ చేసుకొని ఉంటారు. సో మీ అందరికీ ఈజీగా ఉండాలని నేను రమ ఈ రకంగా డెసిషన్ తీసుకుని చేస్తున్నాం, రైట్? సో 1వ తారీఖు, 10వ తారీఖు, 19, 28 ఏ నెలలో అయినా సరే పుట్టిన వాళ్ళకి 2025 ఎలా ఉంటుందో చూద్దాం. ముఖ్యంగా 1వ తారీఖుకి మీ యొక్క లార్డ్ వచ్చేసేసి రవి భగవానుడు, సూర్య భగవానుడు. మీరందరూ కూడా రవి భగవానుడి యొక్క క్యారెక్టరిస్టిక్స్ జనరల్గా మీలో ఉంటూ ఉంటాయి. అంటే ఫస్ట్ థింగ్ మీలో నిజంగా కొట్టొచ్చినట్టు కనపడేది ఏంటి అంటే ఇంటిగ్రిటీ, అంటే నిజాయితీ, నిజాయితీతనం, అంటే
తత్వం,
నిజాయితీ తత్వం. Thank you. నిజాయితీ తత్వం. సో ఆ తత్వం జనరల్గా మీలో చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఇప్పుడు ఇది నేను చెప్పాను కాబట్టి పొరపాటున ఎక్కడైనా చిన్న చిన్న ఆ ఆస్పెక్ట్లో కొంచెం మనం తప్పులు చేస్తుంటే మనం ఎక్కడ కరెక్ట్ చేసేసుకోవాలో మనల్ని మనకి తెలియాలి. ఎందుకు? సూర్య భగవానుడు ముఖ్యంగా చూసేది నిజాయితీ మాత్రమే. మీరు ఆదిత్య హృదయం చదివారా, సూర్యాష్టకం చదివారా, రోజు ఆయనకి కొబ్బరి నీళ్ళు అర్ఘ్యం ఇచ్చారా, ఇవన్నీ ఆయనకు అనవసరం, సంబంధం లేని విషయం. నా ఒక్క చిన్న అబద్ధం ఆడేసేసి ఆయనకి 10 లోటాలు పోసేసేయండి, ఏది అవ్వదు. ఆయనకి కావాల్సింది నిజాయితీ మాత్రమే.
ఇంటిగ్రిటీ, తర్వాత ఇంటిగ్రిటీ, ఆనెస్టీ రెండు ఒకటే, అంటే ఇంచుమించు ఒక రకంగా చెప్పాలంటే. తర్వాత డిసిప్లిన్ అంటే మన క్రమ పద్ధతి, మనం ఏదైతే మన పనులు చేస్తున్నామో ఒక క్రమబద్ధంగా చేసుకుంటూ వెళ్ళడం ప్రతిరోజు. ముఖ్యంగా ఈ నంబర్ వన్స్ అందరూ కూడా ఉదయాన్నే లేవడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఈ రెండు మీకు చాలా స్ట్రాంగ్ క్యారెక్టరిస్టిక్స్ అండి. అడ్మినిస్ట్రేటివ్ క్వాలిటీస్ ఉంటూ ఉంటాయి. మన సింహరాశి చేసుకునేటప్పుడు కూడా ఇదివరలో చెప్పుకున్నాం, ఈ సూర్య భగవానుడి యొక్క క్యారెక్టరిస్టిక్స్లో వీళ్ళకి అడ్మినిస్ట్రేటివ్ క్వాలిటీస్ ఎక్కువ ఉంటాయి రమా అని. సో అంటే అజమాయిషి చేసే తత్వం, అంటే నలుగురు మీద ఒక లీడర్షిప్ క్వాలిటీ అనేది ఇన్ జనరల్ మీకు అంటే న్యాచురల్గా వచ్చేస్తుంది అనమాట. సో ఇలాంటి తత్వాలు ఉన్న మీకు కుజ భగవానుడు ఈ ఇన్ని క్యారెక్టరిస్టిక్స్ ఉన్న మీకు ఫాస్ట్ ఓరియంటెడ్ ప్లానెట్ మీకు తోడైతే మీకు ఎలా ఉంటుంది? బాగుంటుంది కదా. సో ఆ రకంగానే ఉంటుందన్నమాట. ఏదో చక్కగా తీపి లడ్డు తిన్నట్టు. 2024 మీ అందరూ చాలా చక్కగా ముందుకు ఈదేసినందుకు చాలా సంతోషం నాకు. ఎందుకంటే 2024 నంబర్ వన్స్కి అంత బాగుండలేదని నాకు తెలుసు. బట్ 2025 మీకు చాలా చాలా బాగుంటుంది, చాలా చాలా.
బాగుంటుందా?
ఎందుకు? సూర్య భగవానుడికి కుజ భగవానుడికి మిత్రత్వం ఉంటుంది, ఎక్కడా కూడా శత్రుత్వం ఉండదు వీళ్ళిద్దరికీ కూడా. చాలా చక్కగా బెస్ట్ ఫ్రెండ్స్ లాగా వెళ్తారు. సో ఈ నిజాయితీ తత్వము, స్పీడు, యాక్షను, ఫోకస్ ఇవన్నీ కలిసిపోతే ఇంకా best planning and best implementation, ఎక్కడ ఫెయిలియర్స్ ఉండవు, మొత్తం సక్సెసే. హెల్త్ పరంగా కనుక చూసుకున్నట్లయితే ఇంత అంటే ఇంత దాన్ని ఏమంటారు, ఇంత ఎక్సైటెడ్గా ఎక్సైట్మెంట్తో స్టార్ట్ అయ్యే ఈ ఇయర్ మీకు ఒకేసారి అంత స్పీడ్లో మీకు పుంజుకునేసరికి, ముఖ్యంగా జనవరి 1 నుంచి, ఎందుకంటే జనవరి ఫస్ట్ మంత్ మళ్ళీ 1, సో జనవరి 1 నుంచే మీరు మీ టేక్ ఆఫ్ అనేది చూస్తారు, మిగతా నంబర్స్లా కాదు. సో మీకేమవుతుంది అని అంటే ఇక్కడ ఈ నంబర్ వన్స్ అందరికీ ఈ ఇంత స్పీడ్లో ఎక్కడో చోట మీ హెల్త్ని వెనక సీట్లో పెట్టేయడం జరుగుతూ ఉంటుంది. ఉక్రోషం, ఉద్రేకం, అంటే మీ పరంగా కనుక పనులు జరగకపోతే యాంగ్జైటీ బిల్డప్ అవడం, స్ట్రెస్ బిల్డప్ అవడం, బ్లడ్ ప్రెషర్ లేని వాళ్ళు కాస్త బ్లడ్ ప్రెషర్ రావడం, ఆల్రెడీ బ్లడ్ ప్రెషర్ ఉన్న వాళ్ళు కాస్త జాగ్రత్త, మందులు టైంకి వేసుకోండి, డాక్టర్ అడ్వైజ్ని ఎట్టి పరిస్థితుల్లోనూ ప్లీజ్ పెడచెవిన వేయొద్దు ప్లీజ్. ఓకే, అదొక్కటే జాగ్రత్తగా చూసుకోండి. కార్డియాక్ ప్రాబ్లమ్స్కి దారి తీయకుండా చూసుకోండి, హార్ట్ రిలేటెడ్ ఇష్యూస్ లేకుండా చూసుకోండి. ఎలా టైంకి తినడం, టైంకి మంచినీళ్ళు తాగడం, ఇనఫ్ వాటర్ కంటెంట్ బాడీలో ఉంచుకోవడం, డయట్ క్లీన్గా ఉంచుకోవడం, స్ట్రెస్కి యాంగ్జైటీకి గురవకుండా ఉండడం, ఫ్యాట్ లెవెల్స్ చెక్ చేసుకుంటూ ఉండడం, ఇది ముఖ్యంగా నేను మీకు చెప్పేది. డిసిప్లిన్ అలవరుచుకోండి. ఎందుకు 2024 ఆల్మోస్ట్ మీకు చాలా లేజీగా గడిచిపోయిన సంవత్సరం అనుకుంటాను. అంటే ఒక 10 అడుగులు వేయాలంటే అబ్బా అక్కడ దాకానా వదిలే అని కూర్చొని ఉంటారు. సో కొంచెం వెయిట్ పెరిగింది అనుకుంటాను నెంబర్ 1స్కి, రైట్? సో ఈ ఇయర్ ఎట్టి పరిస్థితిలో ఏదో ఒక వర్కౌట్ సెంటర్కి వెళ్ళిపోండి. మీరు జిమ్కి వెళ్తారా, వాకింగ్కి వెళ్తారా, డబ్బు ఖర్చు ఎందుకు, పొద్దున గంట నడిచేద్దాం రోడ్డు మీద, ఆనందం, వెళ్ళండి, ట్రాఫిక్ చూసుకుంటూ నడవండి, రైట్? జాగింగ్కి వెళ్తారా, రన్నింగ్కి వెళ్తారా, యోగా చేస్తారా, ఫిజికల్ యాక్టివిటీ, మీ బాడీ కదలాలి, లేకపోతే హెల్త్ ప్రాబ్లమ్స్ క్లియర్గా కనబడుతున్నాయి ఈ సంవత్సరం. సో ప్లీజ్ భయపెట్టట్లేదు, జాగ్రత్త మాత్రమే చెప్తున్నాను. తర్వాత మీకు ఫైనాన్సెస్ ఎలా ఉంటాయి అని అంటే చాలా చాలా బాగుంటాయండి ఫైనాన్సెస్ కూడా. ఎందుకంటే మీ డిసిప్లిన్ బాగుంటుంది, మీ యాక్షన్ బాగుంటుంది, మీ గోల్స్ బాగుంటాయి. ముందు ముందు మీకు మీ గోల్స్కి తగినట్టుగా మీరు ముందుకు వెళ్ళడానికి మీరు చేసుకునే ప్రణాళికలన్నీ ఇక్కడ వర్కౌట్ అవుతాయి. మీ ఎవరైనా కోర్ట్ కేసెస్లో కానివ్వండి, లేకపోతే ఎటువంటి ఆస్పెక్ట్స్లో కానీ ఇరుక్కున్న వాళ్ళైతే, అది భూమి రీత్యా కావచ్చు, రియల్ ఎస్టేట్లో కావచ్చు, బిల్డర్స్ ఏదైనా సరే వివాదాలు కావచ్చు, ఫ్యామిలీ వివాదాలు కావచ్చు, క్లియర్ అయిపోతాయి ఈ సంవత్సరం, ఖచ్చితంగా క్లియర్ అయిపోతాయి. పిత్రార్జితాలు చేతికి వస్తాయి. యాన్సెస్ట్రల్ ప్రాపర్టీస్ ఎవరైనా కోర్ట్స్లో ఉండుంటే మాత్రం అవన్నీ కూడా మీ ఫేవర్లో వస్తాయి, ప్రొవైడెడ్ ధర్మం మీ పక్షాన ఉంటే మాత్రమే. ఓకే, తర్వాత కెరియర్ అండ్ బిజినెస్ అంటే వృత్తి వ్యాపార అంశాలు కనుక మనం డిస్కస్ చేసుకున్నట్లయితే, మనం 2025 ప్రిడిక్షన్స్ నేను చేసేటప్పుడు ఎలా అయితే మనం చెప్పుకున్నాము రమా, లైక్ ఈ డిఫెన్స్ కానివ్వండి, పోలీస్ కానివ్వండి, లైక్ వర్కౌట్స్ కానివ్వండి, హెల్త్, జిమ్, తర్వాత ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, IT, ఇటువంటి సెక్టర్స్ అన్నీ కూడా ఏవైతే ముందుకెళ్తాయని అనుకున్నామో, ఇలాంటి సెక్టర్స్లో ఉన్న వాళ్ళందరికీ ఇంక్లూడింగ్ రియల్ ఎస్టేట్, భూములు, ఇళ్ళు కాదు భూములు, ఓపెన్ ప్లాట్స్, ఇవి ముందుకెళ్తాయి. ఇటువంటి ఆస్పెక్ట్స్లో ఎవరైతే ఉన్నారో ఇటువంటి వ్యాపారాల్లో వాళ్ళందరికీ కూడా చాలా చాలా బాగుంటుంది. బట్ దయుంచి ధర్మబద్ధంగా ముందుకెళ్ళండి. మీకు అర్థమైంది, ఇంకా నేను విశ్లేషించక్కర్లేదు దాన్ని, రైట్? సో ఇటువంటి ఏఐ, మళ్ళీ artificial intelligence, IT, MIS, reporting, business analytics, తర్వాత ఇంకేదైనా రీసెర్చ్ ఓరియంటెడ్ డిపార్ట్మెంట్స్లో కనుక మీరు ఉన్నట్లయితే అటువంటి డిపార్ట్మెంట్స్ అన్నీ కూడా చాలా గ్రోత్ చూస్తాయి. కాబట్టి మీరు ఎంతో కాలంగా ఒక కోర్స్ చేద్దాం అనుకుంటున్నాం, బట్ దాన్ని వెనక సీట్లో పెట్టేసాం అనుకుంటే కోర్స్ జాయిన్ చేసుకుని చాలా చక్కగా అది కంప్లీట్ చేసుకునేటట్టు చూడండి, అయిపోతుంది. ఉద్యోగాలు కూడా తగులుతాయి, ప్రాబ్లం లేదు.
Okay,
so career and business కూడా ఫేర్ ఎనఫ్, చాలా చాలా బాగుంటుంది
number 1 నిజంగా నెంబర్ 1 లోనే ఉంది, అందరికీ ఆల్మోస్ట్ అదిరిపోయింది.
కదా.
సో ఎంత బాగున్నప్పుడు ఇంకొంచెం మీ నుంచి ఏదైనా టిప్ యాడ్ అయింది అనుకుంటే ఇంకా అదిరిపోద్ది కదా, ఏదైనా చెప్పండి.
నేను చెప్పినట్టుగా ఫోకస్ అండ్ డిసిప్లిన్ బాగా పెంచుకోండి. అందరూ కూడా ఒకటే, నేను ప్రతి నంబర్కి ఒకటే చెప్తాను. కామన్ వీడియో ఎవరైనా మిస్ అవుతున్నట్లయితే ఈ సంవత్సరం మన రెజల్యూషన్ అట్లీస్ట్ Star Struck ఫ్యామిలీది ఎలా ఉండాలంటే, మనలో ఉన్న ఏదో ఒక్క చెడు గుణం అందరం, నేను రమ, నేను కూడా, నాకు ఉన్నాయండి, నేను రమ అందరం ఒక్క చెడు గుణం అందరం వదిలేద్దాం. Every number irrespective of whatever number it is, మనలో బాగా పీడించేసే ఆ గుణం ఏంటి మనకు తెలుసు అది, కానీ మనం వదిలించుకోలేకపోతున్నాం ఆ తత్వాన్ని, అది వదిలేద్దాం. First resolution. Second, red colour మంగళవారాల రోజు శనివారాల రోజు వేసుకోవడం మానేసేయండి. నంబర్ వన్స్, 1వ తారీఖు పుట్టిన వాళ్ళందరూ కూడా మంగళవారం శనివారం రెడ్ కలర్ వేసుకోవడం మానేసేయండి. ఎందుకు? కుజ భగవానుడు ఆల్రెడీ యాక్షన్ ఓరియంటెడ్, రవి భగవానుడు స్పీడే, ఇద్దరూ డిసిప్లిన్డే. మీరు ఆల్రెడీ ఉన్న డిసిప్లిన్కి ఇంకా రెడ్ కనుక తోడైతే ఆ రోజు చాలా ర్యాష్ బిహేవియర్ కానీ, అగ్రెసివ్ బిహేవియర్ కానీ, కోపానికి కానీ, క్రోధానికి కానీ, ఆవేశానికి కానీ గురయ్యి ఒకటికి నాలుగు మాటలు మీరు అనిపించుకుని ఇంటికి వస్తారు. అందుకని వద్దు, రెడ్ కలర్ వద్దు. మంగళవారాల రోజు తర్వాత శనివారం రోజు కందిపప్పు తినడం మానేసేయండి. ఆదివారం ఆదివారం ఎన్ని ఆదివారాలు కుదిరితే అన్ని ఆదివారాలు గోశాలకి వెళ్ళి గోధుమ పిండితో చేసిన రొట్టెలు, చపాతి, రొట్టె ఎక్సెట్రా, అందులో బెల్లం పొడి రోల్ చేసేసి చక్కగా గోమాతకి మీ అరిచేతి నుండే తినిపించండి.
ఓకే
అక్కడ పెట్టేసి రావద్దు, మీ చేతి నుండే తినాలి. ఇంకా కనుక తన నాలిక స్పర్శ మీకు కనుక అరిచేతిలో తగిలితే ఇంకా శుభం, చాలా చాలా మంచిది.
ఓకే, మంచి రెమెడీ టిప్, చాలా బాగుంది నెంబర్ 1కి. సో మేడం చెప్పినట్టుగా ఏదైనా నిజంగా చాలా మంచిది, ఏదైనా మనకి బ్యాడ్ క్వాలిటీ వదిలించుకోవడం చాలా మంచిది.
మనకి ఇంక వేరే ఆపర్చునిటీ రాదు కదరమ్మా. ఇటువంటి రోజుల కోసం వెతుక్కోవాలి.
రాదు రాదు.
అయితే బర్త్డే వెతకాలి, లేకపోతే ఆ రోజు మనం ఎగడంలో బిజీగా ఉంటాం, పెద్దగా వీటి మీద మనసు పోదు.
అవును అవును, బాడీకి కొత్తవి అలవాటు చేసుకుంటాం కానీ పాతవి వదలము. కాబట్టి న్యూ ఇయర్ బెస్ట్ నిజంగా అందరూ అనుకుంటూ ఉంటాం కాబట్టి నేనైతే ఫిజికల్ యాక్టివిటీ స్టార్ట్ చేస్తాను. కొంచెం బద్ధకం సీక్రెటా?
వదిలేసేది కూడా ఒకటి, నేను కూడా అది సీక్రెట్ <laughs> చెప్పక్కర్లేదు.
మేమేం చెప్పుకుంటాం, మీ సీక్రెట్ ఏదైనా ఉంటే చెప్పాల్సిందైతే కామెంట్ చేయండి, సీక్రెట్స్ అయితే ఏమొద్దు. Thank you ma'am.